నమస్తే, welcome to Navodayam news. నేను శ్రీకాంత్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సరికొత్త సమీకరణాలు చోటు చేసుకోబోతున్నాయా? విశాఖ వైసీపీ ఎమ్మెల్సీ ఏకగ్రీవం వెనుక చంద్రబాబు రాజకీయం ఏమైనా దాగుందా? ఆంధ్ర రాజకీయాల్లో సీనియర్ నాయకుడు బొత్స సత్యనారాయణ మరోసారి చక్రం తిప్పారా? చీపురుపల్లిలో ఓడిపోయిన విశాఖ ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఏకగ్రీవంగా ఎన్నిక కావడం వెనుక ఆయన రాజకీయ చతురత ఉపయోగపడిందా? ఈ వీడియోలో చూద్దాం పదండి. బొత్స సత్యనారాయణ ఉత్తరాంధ్రలో సీనియర్ నేత, ఇంకా చెప్పాలంటే రాష్ట్రంలో కూడా సీనియర్ నాయకుడు అని చెప్పొచ్చు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రధాన నాయకుడు, జగన్కి అనుచరుడుగా కూడా బొత్స సత్యనారాయణ గారు ఉన్నారు. గతంలో ఆయన కాంగ్రెస్ పార్టీలో పీసీసీ అధ్యక్షుడిగా, రాష్ట్ర మంత్రిగా, ఎమ్మెల్యేగా, ఎంపీగా వివిధ పదవులు అలంకరించారు. అయితే రాష్ట్ర విభజన తర్వాత కాంగ్రెస్ గూటిని వదిలేసి వైసీపీ గూటిలో చేరారు బొత్స సత్యనారాయణ. బొత్స సత్యనారాయణ గారు అయితే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా ఘన విజయం సాధించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి కీలక బాధ్యతలు చేపట్టిన తరుణంలో వైసీపీ అధినేత బొత్స సత్యనారాయణకు తన మంత్రివర్గంలో చోటు కల్పించారు. అందరికీ రెండేండ్లే అని చెప్పినా కూడా బొత్స సత్యనారాయణ అయితే ఐదు సంవత్సరాలు కంటిన్యూస్గా మంత్రిగా కొనసాగించారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అయితే ఎన్నికలైన తర్వాత బొత్స సత్యనారాయణ చీపురుపల్లి నియోజకవర్గం నుంచి బయటికి రావడం అయితే జరిగింది. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో అయితే టీడీపీ పార్టీ కూటమి రాష్ట్ర వ్యాప్తంగా సునామీ సృష్టించింది. ఆ సునామీలో వైసీపీ కొట్టుకుపోయింది. కేవలం పదకొండు స్థానాలకే పరిమితమైంది. అయితే ఎమ్మెల్సీ ఎన్నికల్లో మరోసారి బొత్స సత్యనారాయణ నిలిపి జగన్ తన మార్క్ రాజకీయాన్ని ప్రదర్శించారు. ఉత్తరాంధ్రలో సీనియర్ నేత అయిన బొత్స సత్యనారాయణను ఎమ్మెల్సీ ఎన్నికల్లో నిలపడం వల్ల ఆయన ఏకగ్రీవంగా ఎన్నికయ్యారని చెప్తున్నారు. అయితే ఇక్కడ టీడీపీ వాదన మరో విధంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు రాజకీయ విలువలను పాటించేటువంటి వ్యక్తి, అందుకే ఆయన వచ్చేసి అక్కడ బలం లేదు కాబట్టి టీడీపీ కూటమి నుంచి అభ్యర్థిని నిలపలేదు, దానివల్ల బొత్స సత్యనారాయణ గారు ఏకగ్రీవమయ్యారని చెప్పారు. మొత్తానికైతే విశాఖ వైసీపీ ఎమ్మెల్సీగా బొత్స సత్యనారాయణ గారు అయితే ఎమ్మెల్సీగా ఏకగ్రీవంగా ఎన్నిక కావడం జరిగింది. ఇక ఆంధ్రప్రదేశ్ శాసన మండలిలో బొత్స సత్యనారాయణ గారు ఏపీలో ప్రతిపక్ష ప్రధాన పాత్రను ఆయన పోషించబోతున్నారా అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారినటువంటి అంశం. మీకు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.